ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి సో కంప్లీట్గా లేటెస్ట్గా అప్డేట్ వచ్చిందనమాట. పంట రుణమాఫీకి స్పెషల్ కార్పొరేషన్ అంటూ కూడా మెయిన్ హెడ్లైన్స్ కూడా చూసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్, ఎప్పుడు రుణమాఫీ చేస్తారు, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు పంట రుణమాఫీకి స్పెషల్ కార్పొరేషన్ అంటూ కూడా ఇక్కడ మెయిన్ హెడ్డింగ్ చూసుకోవచ్చు. త్వరలో ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం వెల్లడి. అయితే రైతు రుణమాఫీ కోసం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నట్టు కాంగ్రెస్ సర్కార్ అయితే కంప్లీట్గా మనకు ట్విట్టర్లో ప్రకటించింది. రైతులకు ఓ గుడ్ న్యూస్ అనమాట. 30 లక్షల మందికి చెందినటువంటి 32,000 కోట్ల పంట రుణాలను కాంగ్రెస్ పార్టీ మాఫీ చేయబోతున్నదంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. రైతుల రుణమాఫీ కోసం త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుంది అని కాంగ్రెస్ సర్కార్ అయితే పేర్కొందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. రైతు రుణమాఫీకి సంబంధించి సో మనకు ఆల్రెడీ సో సీఎం రేవంత్ రెడ్డి మనకు ఎన్నికల ముందే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామంటూ, సో మీరు వెంటనే వెళ్ళి బ్యాంకుకి వెళ్ళి సో 2 లక్షల రూపాయలు వెంటనే తెచ్చుకోండి. సో నేను అధికారంలోకి రాగానే డిసెంబర్ 9వ తేదీన 2 లక్షల రూపాయలను మాఫీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. సో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ వచ్చి మనకు నెల రోజులు అయితే పూర్తయిందనమాట. ఇంకా మనకు రుణమాఫీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. అలాగే రైతు బంధు డబ్బులు కూడా మనకు చాలామందికి 90% అయితే రైతు బంధు డబ్బులు పడలేదు. సో 10% మాత్రమే ఎకరం పైన ఉన్న వాళ్ళకి, 2 ఎకరాల లోపు ఎకరం వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే అకౌంట్లో క్రెడిట్ కావడం జరిగింది. అయితే ఈ రుణమాఫీకి సంబంధించి ఈ ప్రక్రియ ఎప్పుడు కొనసాగుతుంది, దానికి సంబంధించి ఇక్కడైతే క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. నెల రోజుల పాలనకు సంబంధించిన కీలక నిర్ణయాలతో కూడినటువంటి సో కంప్లీట్ వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగిందనమాట. ఆధిపత్యం ఓడింది, గడిగోడ కూలింది, ఆత్మ గౌరవం ఉరకలేసింది, అహంకారం తలవంచింది, స్వేచ్ఛ రెక్కలు తొడిగింది, ప్రజాపాలన ఆవిర్భవించింది, నిర్బంధాల మధ్య అణచివేతకు గురైన గొంతులను సవరించుకొని ఇది సకల జనులు పాడుతున్న స్వేచ్ఛా గీతం, ఇది సబండ వర్గాలు ఎగరేస్తున్న విజయ పథకం అంటూ ట్విట్టర్లో పేర్కొనడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే దీనికి సంబంధించి మనకు త్వరలోనే పంట రుణమాఫీకి సంబంధించి స్పెషల్ కార్పొరేషన్ను ఏర్పాటు చేస్తామని, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తీసుకొని త్వరలోనే సో 2 లక్షల రూపాయల వరకు అయితే మాఫీ చేస్తామని ప్రకటన చేసింది. కాబట్టి 32,000 కోట్ల పంట రుణాలను కూడా కాంగ్రెస్ పార్టీ మాఫీ చేయబోతుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఎవరు మనకైతే సో టెన్షన్ లేదనమాట. సో మనకు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పింది కాబట్టి ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, ఇంకా రైతు బంధు ప్రక్రియ ఈ నెల కంప్లీట్, ఈ నెల చివరి వరకు కొనసాగుతుందని ప్రకటించారు. రైతు బంధు ప్రక్రియ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు రుణమాఫీ స్టార్ట్ చేస్తారా, దానికి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరెవరికి రైతు బంధు డబ్బులు పడ్డాయి, ఎన్ని ఎకరాల వరకు పడ్డాయో ఊరు పేరు జిల్లా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.